నిజం తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టిన శివన్నారాయణ ఆనందంలో సుమిత్ర, దీప, కార్తీక్ షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు శివన్నారాయణ ఏం నిజం తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ ఇంటికి వచ్చి శివన్నారాయణకి జరిగిందేదో చెప్పాలని, నచ్చ చెప్పాలన్న ఉద్దేశంతో వచ్చినా కానీ తాను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళన్నట్టుగా శివన్నారాయణ వాదిస్తూ ఉంటాడు. ఆయన నువ్వెవడవరా నాకు చెప్పడానికి అంటూ కార్తీక్ అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా నువ్వు నాకు చెప్పే అంత స్థాయికి వచ్చేసావా, వెళ్ళు వెళ్ళు, వంకలు పెట్టుకుని ఇక్కడికి రావడం మానేసి వెళ్ళి ఇడ్లీ పొట్లాలు కట్టుకో అని చెప్పనేసరికి సరే జరిగిందంతా కూడా మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, నేనేం చేస్తానో అది చూద్దురు గాని అని చెప్పి కార్తీక్ కాస్త వెళ్ళిపోతాడు. కార్తీక్కి ఖచ్చితంగా ఈ విషయం తెలిసే ఉంటుంది. దీనికి ఎంత చెప్తున్నా ఇది కొరివితో తల గోక్కున్నట్టుగా దీనికి గొయ్యిని ఇదే తవ్వుకుంటుంది అనుకుంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. అసలు కార్తీక్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఏ విషయం చెప్పడానికి వచ్చాడు అని ఆలోచనలోనే ఉంటుంది సుమిత్ర అయితే. కానీ ఎవరు కార్తీక్కి ఫోన్ చేసినా చెప్పడు కదా, సరే అని వదిలేస్తుంది సుమిత్ర. నేరుగా కార్తీక్ ఇంటికి వెళ్తాడు. ఏంటి కార్తీక్ బాబు చెప్పారనగాని చెప్పడమా, చెప్పే అవకాశం ఇస్తారా ఆ శివన్నారాయణ గారు? నేను చెప్తూనే ఉన్నా, ఆయన నా మాట వినిపించుకోకుండా నువ్వెవడవరా, నువ్వెక్కడికొచ్చావేంటి, వంక పెట్టుకుని మాట్లాడడానికి వచ్చావా అంటూ నానా మాటలని నన్ను బాధ పెట్టి మాయ చేసి వెళ్ళిపోయారు. ఏం చేయమంటావు, ఏం చేయలేక నోరు మూసుకుని వచ్చేసాను అని చెప్పనేసరికి అదేంటండి అసలు సమస్య గురించి చెప్పాల్సింది కదా అని చెప్పను కానీ సమస్య గురించి చెప్పడమా, ఎక్కడ చెప్పాలి, చెప్పే అవకాశం ఇచ్చాడా అసలు ఆయన నాకు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనగానే చేయని ఏం జరుగుతుందో చూస్తాను, వాళ్ళ చేతే సమ్మె చేయమని చెప్తాను అంటూ కార్తీక్ వాళ్ళకి ఫోన్ చేసేసరికి సరేనని వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు. ఇంకా అలా ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా పాతాళానికి పడిపోవడం, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ అన్నీ కూడా డౌన్ఫాల్ అయిపోవడంతో మొత్తం డౌన్ అయిపోతుంది. వ్యాపారం అంతా కూడా ఇంచుమించుగా నేల మట్టం అయిపోయినట్టుగానే అయిపోతుంది. ఒకప్పుడు అలానైపోతేనే లండన్ నుంచి వచ్చిన కార్తీక్ని CEO చేయడంతో మళ్ళీ శిఖరానికి లేపుతాడు. కానీ ఎప్పుడైతే కార్తీక్ని తీసేసి జ్యోత్స్నను సీఈఓని చేశాడో మళ్ళీ పాతాళానికి పడిపోతుంది. తాను పట్టుకున్నట్టుగానే ఇంకా ఏదైనా సరే నా మనవరాలు చేసింది, నా మనవరాలు ఏం చేసినా రైటు, నా మనవరాలి మాటను ఎవరూ కాదనలేరు. ఇప్పుడు నా మనవరాలు తప్పు చేసింది అని నేను ఒప్పుకుంటే నేను తప్పు చేసినట్టు అవుతుంది అని శివన్నారాయణ జ్యోత్స్న ఏం చేసినా సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. ఇంకా బయట సమ్మె జరుగుతూనే ఉంటుంది. ఈ విషయం కాస్త అటు ఇటుగా వాళ్ళ నోటంట వీళ్ళ నోటంట మొత్తానికైతే దాసు చెవున పడుతుంది. మొత్తానికి చూసారా తాతయ్య మామయ్య గారు, అక్కడ జ్యోత్స్నను నమ్ముకుని ఆ తాతయ్య గారు వాళ్ళ హోటల్స్ అన్నీ వదిలేశారు. ఏదైనా అందాము అడుగుదాము అనుకుంటే కార్తీక్ అన్నీ కూడా అక్కడికి వెళ్ళి అడిగితే నా మనవరాలు ఏం చేసినా కరెక్టే అంటూ మాట్లాడుతూ వచ్చారంట. మరి వాళ్ళు ఆస్తులన్నీ కూడా ఇలాగే దిగిపోతాయేమో, వాళ్ళ రెస్టారెంట్లన్నీ పడిపోతాయేమో అని కార్తీక్ అన్నయ్య భయపడుతున్నాడు అని చెప్పనేసరికి, ఇదేంటిది ఈయన ఎలా చేస్తున్నాడు, నా మనవరాలు నా మనవరాలని నెత్తినెక్కించుకుని మొత్తం ఆస్తులు కరగదీసుకుంటున్నాడా ఏంటి, అసలు ఈయన పట్టుకున్న కుందేలు ఈయనకి సంబంధించింది కాదు, నా రక్తం ఆ పారిజాతం రక్తం అని చెప్తేనే కానీ ఈయనకి పట్టిన దెయ్యం వదిలేటట్టు లేదు అని చెప్పి ఇంకా వెంటనే బయటికి వచ్చేసరికి ఎక్కడికి వెళ్తున్నారు మామయ్య గారు అని చెప్పాను. కానీ ఎప్పటి నుంచో నాలో దాచుకున్న నిజాన్ని బయట పెడుతున్నాను, బయట పెట్టాలని వెళ్తున్నాను అనగాని ఏమి నిజం మామయ్య గారు అనగానే, నేను బయట పెడితే ఖచ్చితంగా నిజమేంటన్న విషయం నీ దాకా వస్తుందిలే అమ్మా, రాకుండా అయితే ఉండదు కదా, గుప్పెట్లో అయితే నిజాన్ని దాచిపెట్టలేరు కదా. ఇన్ని రోజులు ప్రేమ బంధం, పాశబంధం, పేగుబంధం అంటూ నోరు మూసుకుని ఊరుకున్నాను. ఇక మీదట అలా ఉంటే చాలా అన్యాయం జరిగిపోతుంది. అందుకోసమనే పట్టిన దెయ్యాన్ని వదిలించాలన్న ఉద్దేశంతోనే వెళ్తున్నాను అంటూ ఇంకా దాసి వెళ్తాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారు అనగానే, మా నాన్నను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకే అర్థం కాలేదు, నిన్న కాక మొన్నొచ్చిందా నువ్వు, నీకేం అర్థమవుతాయే అంటూ ఇంకా కాశీ స్వప్న మాట్లాడుకుని లోపలికి వెళ్ళిపోతారు. దాసు చాలా ఆవేశంగా వెళ్తాడు. అప్పటికే ఇంట్లో గొడవ జరుగుతూనే ఉంటుంది. ఏంటి మామయ్య గారు ఏంటిదంతా, జ్యోత్స్న ఏం చేసినా కరెక్టా, జ్యోత్స్న ఏం చేసిందో మీకు తెలుస్తుందా, అక్కడ ఆఫీస్ దగ్గర సమ్మె జరుగుతుందంట, దాన్ని పట్టించుకోకుండా జ్యోత్స్న కరెక్టు, జ్యోత్స్న మంచిది, నా మనవరాలు ఏం చేసినా నేను చేసినట్టే అనుకుంటూ కూర్చుంటారేంటి మామయ్య గారు, మన పరువేమైపోతుంది, మన ఆస్తులు అంతస్తులు బిజినెస్లు ఏమైపోతాయి, వీటి గురించి ఆలోచించరానగానే అవేం ఆలోచించను సుమిత్ర, నా మనవరాలు చెప్పింది చేస్తుంది అంతే, ఏదైనా సరే నా మనవరాలే చూసుకుంటుంది, నేను ఎందులోనూ తల దోచను, ఏ ప్రాబ్లం వచ్చినా తనే సాల్వ్ చేసుకుంటుంది అంటూ శివనారాయణ మాట్లాడేసరికి ఎవరి మనవరాలు ఎవరికి సాల్వ్ చేస్తుంది ఆస్తులు కరిగించడానికి ఎవరు మనవరాలని చేస్తుంది అని చెప్పాను కానీ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావని చెప్పాను కానీ, అయినా నిన్నెవడరా లోపలికి రానిచ్చాడని కానీ, నన్ను ఒకళ్ళు రానివ్వడం ఏంటి, నా తల్లి ఇక్కడ ఉంది, నా కూతురు ఇక్కడ ఉంది అని చెప్పనేసరికి, ఏంటి నీ తల్లి ఇక్కడ ఉందా, పారిజాతం ఉంది, నీ కూతురు ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. బాబాయ్ అది కాదు బాబాయ్, నువ్వు వెళ్ళి బాబాయ్ అనగానే ఎవరే నీకు బాబాయ్ అంటూ శివన్నారాయణ అనేసరికి, అది కాదు తాతయ్య నేను బాబాయ్తో మాట్లాడి పంపిస్తానని కానీ, చూడు జ్యోత్స్న ఈరోజు నేను నిజం బయట పెట్టాలని ఫిక్స్ అయ్యే ఇక్కడికి వచ్చాను. నువ్వు నన్ను ఎంత అడ్డుకోవాలని చూసినా, నువ్వు నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి బాధపడినా, నా కాళ్ళు పట్టుకున్నా కానీ నేను అస్సలు కనికరించను. ఇన్ని రోజులు నా మీద ప్రేమ లేకపోయినా ఏదో కూతురని చెప్పి కొంచెం దయ చూపించి నిజాన్ని బయట పెట్టలేదు. కానీ తిన్నింటి వాసాలు లెక్కపెట్టి ఈ కంపెనీ పరువుల్ని, వీళ్ళు స్థాపించుకున్న ప్రతిష్టని మొత్తం కూలదోస్తుంటే నిన్ను నమ్మి నన్ను ఏం చేసినా కరెక్టే అని అనుకుంటుంటే చూస్తూ ఊరుకోలేను. ఏంటి ఈవిడ మీ మనవరాలా, మీ మనవరాలు ఏం చేసినా కరెక్టేనా, మరి తిని మీ మనవరాలు కాలైనప్పుడు తను ఏం చేసినా తప్పనే కదా అని చెప్పాను. కానీ ఏ దాసు ఏం మాట్లాడుతున్నావురా అనగాని, నిజం మాట్లాడుతున్నాను, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జ్యోత్స్న మీ మనవరాలు కాదు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న కూతురు. మీ పక్కన ఉందే పారిజాతం, పారిజాతం గారి మనవరాలు, ఆవిడే రక్తమే ఈ జ్యోత్స్నలో కూడా ప్రవేశిస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే, నిజం మాట్లాడుతున్నాను వదిన, నీ పాదాల సాక్షిగా నిజం మాత్రమే చెప్తున్నాను. ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ ఈ జ్యోత్స్న నా కాళ్ళు పట్టుకుని చెప్పొద్దు నాన్న చెప్పొద్దు నాన్న అంటూ కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలింది. అందుకోసమనే నేను నోరు విప్పలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానో తెలుసా? కార్తీక్ మాటల్ని లెక్క చెయ్యట్లేదు, కంపెనీ పరువును తీస్తారు. అసలు దీనిదైతేనే కదా కంపెనీ పోతే ఏమిటి ఉంటే ఏంటి, దీనికి వచ్చే ఆస్తి దీనికి వస్తుంది కదా. అయినా ఈవిడ గారు ఏం చేసినా గుడ్డిగా నమ్ముతున్నారని నిజం బయట పెట్టాలని చెప్పి ఇప్పుడు నిజాన్ని బయట పెడుతున్నాను అంటూ దాసు చెప్పేసరికి, ఏంటి దాసు ఏంటి నిజం ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును జ్యోత్స్న మీ మనవరాలు కాదు, మీ అసలు మనవరాలు ఎవరో తెలుసా? సుమిత్ర దశరథ అన్నయ్యల కూతురు ఎవరో తెలుసా? అసలు ఇక్కడ ఉండవలసిన మీ మనవరాలు ఎక్కడో ఉండడం ఏంటి, ఎక్కడో ఉండవలసిన ఆ మనవరాలు ఇక్కడ ఉండడం ఏంటి? నా కూతురు మీ ఇంట్లో మనవరాలుగా ఎలా ఉంది అని మీరు అనుకుంటున్నారు కదా, దానంతటికీ కారణం మా అమ్మ. మా అమ్మ చేసిన కుట్ర వల్లే ఇదంతా జరిగింది. మీరు నన్ను ఇంట్లోంచి బయటికి పంపించారన్న కక్షతో మీ ఇంటి వారసురాల్ని మీ ఇంటి నుంచి దూరం చేసి తన ఇంటి వారసురాల్ని అంటే నా కన్న కూతుర్ని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టింది. ఈ విషయం నాకు చిన్నప్పుడే తెలుసు. అప్పుడే నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను, పెట్టలేకపోయాను. అందుకే ఈ రోజు నిజాన్ని బయట పెడుతున్నాను అంటూ మాట్లాడేసరికి ఒరే దాసు అనగానే, ఇంకా చాలమ్మా, నువ్వు ఈ కుటుంబానికి చేసిన మోసం చాలు. ఏంటి ఇంతలా జరుగుతున్నా కానీ జ్యోత్స్న ఎందుకు కంగారు పడట్లేదు అనుకుంటున్నారా? జ్యోత్స్నకు ఆల్రెడీ తను ఇంటి వారసురాలు కాదని, ఈ ఇంటి వారసురాలు శివనారాయణ గారి మనవరాలు ఎవరో అన్న విషయం జ్యోత్స్నకు తెలుసు అని చెప్పనేసరికి, ఎవరు ఎవరు నా కూతురు దాసు, ఎవరు నా కూతురు అనగానే, ఎవరో కాదా వదినా, నువ్వు ఎంతో ప్రేమ చూపించావే, మొన్న నన్ను తీసుకువెళ్ళమని తన చేతి వంట తింటూనే నీ చేతి వంటలా ఫీల్ అయిపోయి చాలా సంతోషపడిపోయావే. దీపే ఇంటి వారసురాలు. ఆ రోజు మా అమ్మ అక్కడ వదిలేస్తే కుబేర్ తీసుకువెళ్ళి తన కన్న బిడ్డలా పెంచుకున్నాడు. ఈ విషయం నేను అనసూయ ద్వారా తెలుసుకుని, దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలుసుకుని నిజం చెప్పాలని ఇక్కడికి వచ్చాను. కానీ ఈ జ్యోత్స్న ఉంది కదా, నా కూతురు కదా, నా మనసులో మాటను పసిగట్టి నా నోటే ఆ నిజాన్ని బయట పెట్టించి నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి ఎమోషనల్గా నన్ను బెదిరించింది, నువ్వు గనక నిజం చెప్తే చచ్చిపోతాను అని. నేను ఇన్ని రోజులు ఇది ఎక్కడ చచ్చిపోతుందో అన్న భయంతో ఉన్నాను, కానీ మీ పరువుని ఇలా రోడ్డు పాలు చేసి కార్తీక్ మాటను లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ కంపెనీని దివాలా తీసేటట్టుగా చేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? మీరేమో మీ మనవరాలు ఏం చేసినా గొప్ప అని మీరు ఫీల్ అవుతున్నారు. అలా మీరు ఫీల్ అవ్వకూడదన్న ఉద్దేశంతోనే నేనిప్పుడు ఈ పని చేశాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా శివనారాయణ అయితే జ్యోత్స్న చెంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న చెవులు గుయ్యమనిపిస్తుంది. అనేసరికి అలా ఉండిపోవడంతో పారిజాతాన్ని కూడా చెంప మీద కొట్టడంతో, వెళ్ళు నీ మనవరాలని తీసుకుని తక్షణమే నా కంటి ముందు నుంచి కదలలేదనుకో, మీ ఇద్దరిని షూట్ చేసి చంపడానికి కూడా నేను వెనకాడను. మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే స్వార్థపరులు మీరు, ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ శివనారాయణ కాస్త వాళ్ళిద్దరినీ బయటకి గెంటేస్తాడు. మరి ఇప్పుడు దీప దగ్గరికి వెళ్ళి దీపని అడిగితే మరి దీప ఎలా రియాక్ట్ అవుతుంది? మరి ఇంటికి వస్తానంటుందా లేక రాను నా భర్తతోనే అంటుందా? మరి కార్తీక్ దీప ఏం చేస్తారు? వీళ్ళ మాటలకి నిర్ణయాన్ని మార్చుకుంటారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.